Psychology practice bits. మొదటి ప్రశ్న, లారెన్స్ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం 14 సంవత్సరాల నుంచి వయోజన దశ వరకు ఉండే స్థాయిని ఇలా అంటారు. ఉత్తర సాంప్రదాయ స్థాయి అంటారు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో ప్రవర్తనావాదాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? ప్రవర్తనావాదాన్ని ప్రవేశపెట్టింది ఎవరు? జాన్ బి వాట్సన్ ప్రవేశపెట్టారు ప్రవర్తనావాదాన్ని. తర్వాయి ప్రశ్న, ఎలిజబెత్ హర్లాక్ ప్రకారం 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు ఉండే దశ? ఉత్తర బాల్య దశ. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో చికిత్సా పద్ధతిగా పిలువబడేది? వ్యక్తి అధ్యయన పద్ధతినే చికిత్సా పద్ధతి అని అంటారు, క్లినికల్ మెథడ్. తర్వాయి ప్రశ్న, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం ప్రకారం శ్రమించడము, న్యూనత అనేది ఇందులో ఉంటుంది. ఈ దశలో పాఠశాల దశలో ఉంటుంది శ్రమించడము, న్యూనత అనేది. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తి సంరచన, ఆలోచన లేదా ప్రవర్తనలో మార్పులు రావడము ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల వస్తుందని వికాసాన్ని ప్రవచించింది ఎవరు క్రింది వానిలో? క్రైగ్ నిర్వచించారు. తర్వాత ప్రశ్న, ప్రజ్ఞనందు సామాన్య కారకం జి, నిర్దిష్ట కారకం ఎస్లను ప్రతిపాదించింది ఎవరు? స్పీర్మెన్ ప్రతిపాదించారు. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తికి ఒక కృత్యం లేదా విషయం అతి ముఖ్యమనిపించే ఒక అనుభూతిని ఎలా పిలుస్తారు? అభిరుచి అంటారు. తర్వాత ప్రశ్న, ఎలిజబెత్ హర్లాక్ పుస్తకం Development Psychology a Life Span Approach ప్రకారం సాంఘిక సమూహ రకం కానిది? అవ్యవస్థీకృత సమూహాలు అనేవి. తర్వాత ప్రశ్న, భగ్న ప్రేమికుడు కవిగా మారడం ఈ కింది రక్షక తంత్రం కిందకి చెందినది. ఉదాత్తీకరణ. తర్వాత ప్రశ్న, ఈ అభ్యాసన సిద్ధాంతం అవధానము, ధారణ, నిష్పాదన, ప్రేరణలను సోపానాలుగా కలిగి ఉంటుంది.
పరిశీలన అభ్యాసనము. తర్వాయి ప్రశ్న, ఒక పద్ధతిలో నేర్చుకున్న విషయం లేక పొందిన శిక్షణ వేరొక పరిస్థితిలోని అభ్యాసనానికి ఆటంకపరిస్తే అది ప్రతికూల అభ్యాసన బదలాయింపది. తర్వాయి ప్రశ్న, నింద కంటే పొగడ్త, శిక్ష కంటే బహుమానం మంచి ఫలితాలు సాధించడానికి తోడ్పడతాయని పేర్కొన్నది ఎవరు క్రింది వానిలో? హర్లాక్ పేర్కొన్నారు. తర్వాయి ప్రశ్న, కరెంటు తీగలను ఉత్త చేతులతో ముట్టుకుంటే షాక్ కొడుతుందని, మందంగా ఉన్న ప్లాస్టిక్ గ్లౌజులు వేసుకుని ముట్టుకుంటే షాక్ కొట్టదని తెలుసుకోవడం అనేది ఎటువంటి భావనా సూత్రం? విచక్షణ. తర్వాయి ప్రశ్న, ఈ గెస్టాల్ట్ నియమం ఒకేలా ఉండే అంశాలను ఒక సమూహంగా చూడడాన్ని తెలియజేస్తుంది. సామ్య నియమం, లా ఆఫ్ సిమిలారిటీ. తర్వాయి ప్రశ్న, సరైన వయసు రానందున ఒక శిశువు కృత్యాన్ని సరిగా చేయలేకపోతుంది. ఇందులో ఇమిడి ఉన్న అభ్యాసనను ప్రభావితం చేసే కారకం ఏమిటి? శారీరక కారకం. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో మానసిక చలనాత్మక రంగానికి చెందినది? సునిశితత్వం మానసిక చలనాత్మక రంగానికి చెందింది. తర్వాయి ప్రశ్న, పూర్వజ్ఞానం కలిగిన విషయాలను అభ్యసించేటప్పుడు ఏర్పడే అభ్యాసన వక్రరేఖ? కుంభాకార వక్రరేఖ. తర్వాయి ప్రశ్న, ప్రయోగాలు చేయడం ద్వారా గుర్తుంచుకోవడం ఈ స్మృతి విధానం. ప్రయోగాలు చేయడం ద్వారా గుర్తుంచుకోవడం అనేది ఈ స్మృతి విధానం. క్రియాత్మక స్మృతి. తర్వాయి ప్రశ్న, ప్రతి అభ్యాసకుడు అభ్యాసన అంశాలను తనదైన ప్రత్యేక విధానంలో నేర్చుకుంటాడు. దీనిని ఇలా అంటారు. అభ్యాసన శైలి అంటారు. తర్వాయి ప్రశ్న, నెటికెట్స్ అనగా? అంతర్జాల వినియోగంలో పాటించాల్సిన నియమాలు నెటికెట్స్ అంటే. తర్వాయి ప్రశ్న, అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం. అంతర్జాతీయ బాలల హక్కుల దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? నవంబర్ 20.
తర్వాత ప్రశ్న, NCF 2005 ప్రకారం బోధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి? జ్ఞాన నిర్మాణం. తర్వాత ప్రశ్న, RTE 2009లో సెక్షన్ల సంఖ్య? 38 సెక్షన్లు కలవు. విద్యా హక్కు చట్టం 2009లో సెక్షన్ సంఖ్య ఎంతంటే 38. తర్వాత ప్రశ్న, NEP 2020 ప్రకారం విద్యా స్థాయిలు? 5+3+3+4 విద్యా విధానం. తర్వాత ప్రశ్న, ECCEని విస్తరించండి క్రింది వానిలో. Early childhood care and education. తర్వాత ప్రశ్న, SWAYAM స్వయం అనే కార్యక్రమాన్ని నడుపుచున్న సంస్థ ఏది క్రింది వానిలో? Ministry of education. తర్వాత ప్రశ్న, CD అనగా? Compact disc. తర్వాత ప్రశ్న, స్కాఫోల్డింగ్ను పరిచయం చేసింది ఎవరు క్రింది వానిలో? వైగాట్స్కీ పరిచయం చేశారు. తర్వాత ప్రశ్న, ఎపెక్స్ అనేది క్రింది దేనికి ఉదాహరణ? ఎపెక్స్ అనేది క్రింది వాటిలో దేనికి ఉదాహరణ? ఫార్మ్కి. ఇవి కొన్ని ముఖ్యమైన Psychology practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you.